అందరికీ నమస్తే. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారాలు అయితే జోరుగా సాగుతున్నాయి. అందులో భాగంగానే మనం వికారాబాద్ జిల్లా బొమ్మరేస్పేట మండలంలోని దుద్యాల నూతనంగా ఏర్పడినటువంటి దుద్యాల మండలం గౌరారం గ్రామంలో మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయితే చాలా ప్రచారం అయితే జోరుగా సాగుతున్నారు. ఎలాంటి ప్రచారం చేస్తున్నారు అనేది ఇక్కడ మనం ప్రత్యక్షంగా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఎలా జరుగుతుంది ప్రచారం చెప్పు.
ఎలా అంటే మా గ్రామంలో మేము సీనియర్ కాంగ్రెస్, అప్పటి నుంచి 2006లో నేను కాంగ్రెస్ సర్పంచ్గా గెలిచి 5 ఏండ్లు సేవ చేసిన మా గౌరారం గ్రామానికి నేను యువకుడు ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ నా సేవలు మళ్ళీ అందుకోవాలని మా గ్రామ పెద్దలు నరసింహారెడ్డి గారు, సీనియర్ నాయకులు బిచ్చిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, భాస్కర్ గౌడ్ గారు, మా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ గౌడ్ గారు, నేను దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా కొనసాగిస్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ అందరూ నన్ను నా సేవలు అందుకోవాలని, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెళ్ళు అందరూ నా మళ్ళీ సేవ అందుకోవాలని నన్ను ఈడ అత్యంత మెజారిటీతో అందరూ కలిసి గెలిపిస్తారని మా ప్రచారాలు గౌరారం గ్రామంలో గట్టిగా కొనసాగుతున్నాయి.
సో ఒకవేళ మీరు అభ్యర్థిగా గెలుపొందితే మీరు ఎలాంటి సేవలు చేస్తారు, గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేను గౌరారం గ్రామానికి నేను రైతు సేవకుణ్ణి. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏ ఫండ్స్ వచ్చినా నేను ఇంతకుముందే మా గ్రామ పెద్దల నుంచి, ఇప్పటి నుంచి కాదు, నేను 2006లో ఆ సేవలు అందించిన, ఇప్పుడు కూడా గట్టిగా ఏ రూపాయి వచ్చినా గ్రామానికి టేబుల్ మీద ప్రొసీడింగ్ పెట్టి ఆ సేవలు అందించే కార్యక్రమంలో నేను గట్టిగా పోటీ చేస్తున్నాను.
సో అవతల కూడా ప్రత్యర్థి అభ్యర్థి బలంగా మీ మీద పోటీ చేయడానికే సిద్ధమవుతున్నారు. దీన్ని మీరు దృష్టిలో ఏ విధంగా?
అంటే ప్రజలు తీర్పిస్తారు, దానికి ప్రజలు, మా గ్రామ ప్రజలు తీర్పిస్తారు.
దానికి
అది
4 రోజులు టీఆర్ఎస్ లో కొనసాగుతారు, చెప్పు. మేము వాళ్ళ చెప్పు.
వాళ్ళలాగా నేను మొన్న మొత్తం ఎమ్మెల్యే ఎలక్షన్లు కొనసాగించినప్పుడు మన పార్టీలో చేర్చుకోవడం జరిగింది. మేము వాళ్ళని మేము పోరాడి ప్రతి మొత్తం లాస్ట్ వరకు స్టార్టింగ్ నుంచి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నన్ను, మా ఎస్టీ సోదరులందరూ తాలూకాలో మొత్తం అందరూ మా గ్రామ మొత్తం కమిటీని పంపించి నేను 4 సార్లు బొంబాయి, పూనాలు అన్నీ తిరిగి లిస్ట్ అవుట్ చేసి
ఓకే.
అంతా ప్రతి ఓటర్ను రప్పించి మా పార్టీని గెలిపించుకోవడం జరిగింది, సీఎం కావడం జరిగింది. వీళ్ళు మేము మా పార్టీలోకి చేర్చుకున్న తప్పుకు ఇప్పుడు మాకి పోటీ చేస్తున్నాడు అతను. పార్టీలు చేంజ్ చేయలే మేము. 2006లో కూడా కాంగ్రెసే, ఇప్పుడు కాంగ్రెసే, సచ్చిన కాంగ్రెసే, బతికిన కాంగ్రెసే, గొంతు కోసుకుంటే కాంగ్రెస్.
ఓకే.
అంత గట్టిగా మేము ఆ దానికి ప్రజలు తీర్పిస్తారు, మా సేవలు అందుకుంటారని అందరికీ ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। हम गौरारम के जो है माइनॉरिटीज़, हम पूरे के पूरे कांग्रेस के तरफ सपोर्ट है। कांग्रेस को जो है हम हमेशा जो है कांग्रेस को काम करे हैं। बीच में जो है कोई दूसरी जगह पर हम गए हुए थे, लेकिन हम लोगों को जो है रेवंत रेड्डी साहब बहुत अच्छा काम कर सकते और हमारा तालुका जो है हमारा तेलंगाना डेवलप हो सकता और कांग्रेस से जो है रेवंत रेड्डी साहब सीएम बनने की उम्मीद नज़र आई हमारे को, इसलिए हम कांग्रेस में आकर फिर हम लोग ये मेहनत करें। अल्हम्दुलिल्लाह कांग्रेस में जो है बहुत खुशी का मौका है इस टाइम पर जो है कि रेवंत रेड्डी साहब सीएम बने हैं, उनके अंडर में काम करने का हमारे को मौका मिला है। और जितने भी माइनॉरिटियाँ हैं हम लोग सब के सब जो है तेलंगाना में माइनॉरिटियाँ जो है कांग्रेस की तरफ काम कर रहे हैं। आज गौरारम में भी जो है हम लोग माइनॉरिटी की तरफ काम कर रहे हैं। माइनॉरिटी की तरफ से जो है कांग्रेस को जो है सीताराम के जो है तरफ जो है कैंडिडेट को जो है सीताराम के माँ को जो है कैंडिडेट हम लोग चुने हैं, उन लोगों को ठहरा के उनको ठहरा करे हैं। पूरे के पूरे माइनॉरिटी एक तरफ होकर हम जो है यहाँ पर काम कर रहे हैं। अल्हम्दुलिल्लाह हम जीतने की पूरी की पूरी उम्मीद है, हम जीतने के पूरे के पूरे चांसेस है। हम किसी भी हालत में जीत के आएंगे इंशाअल्लाह। जीतने के बाद हर एक के साथ इंसाफ के साथ काम करेंगे, किसी को नुकसान नहीं होगा और गांव में जो है किसी के पैसे खा के काम करने वाला हम काम नहीं कर सकते। हम यही वादा करके हमारे आदमी को ठहरा करे हैं। हर गरीब का मदद करना चाहिए, हर इंसान की मदद करना चाहिए, हर एक दूसरे को जो है मदद करना चाहिए। एक दूसरे में फ़र्क नहीं रह सरका, हिंदू मुस्लिम बोले सिख ईसाई बोले सरका फ़र्क नहीं सरका। काम करने वाला हमारे को कैंडिडेट चाहिए था, वैसा कैंडिडेट आज हमारे को मिला है। उसकी मदद करने के लिए हर तरीके से हम तैयार है। अपनी जद्दोजहद लगाकर इंशाअल्लाह हम जीत बहुत ज़बरदस्त मेजॉरिटी से हम यहाँ पर जीतने वाले हैं। कोई सोच भी नहीं सकता कि इस तरीके की मेजॉरिटी से यहाँ पर आएंगे, बल्कि कोई सोच नहीं सकता। हम तालुके में नहीं है बल्कि स्टेट लेवल के अंदर ऐसी मेजॉरिटी देंगे, सोच भी नहीं सकता था उस तरीके की हम मेजॉरिटी देंगे। Kodangal तालुके के अंदर सबसे ऊंची मेजॉरिटी हम यहाँ पर रहेंगे अल्हम्दुलिल्लाह। हम यहाँ पर आपको माहौल मालूम हो रहा रहेगा गौरारम के अंदर हमेशा हिंदू मुस्लिम जब मिलके जब कोई इसके अंदर फील्ड के अंदर उतरे हैं तो अल्हम्दुलिल्लाह वो चीज़ कामयाब हुई है। आज यहाँ पर हम लोग हिंदू मुस्लिम सब मिलके जो है एक चीज़ के अंदर कोशिश कर रहे हैं, ज़रूर इसके अंदर हम कामयाब होंगे। बल्कि मेरी एक गुजारिश कर रहा हूँ कि गौरारम के जितने भी लोग हैं हर आदमी जो है अल्हम्दुलिल्लाह सीताराम की वालदा को जो है वोट डालकर कांग्रेस पार्टी को ज़बरदस्त मेजॉरिटी से जिताते बोल के मैं उम्मीद रखता हूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
నా పేరు కిష్టి.
నా పేరు కిష్టిబాయి సార్. నేను కాంగ్రెస్ నుంచి నిలబడ్డాము.
రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు, తిరుపతి రెడ్డి గారి ఆశీస్సులతో.
రేవంత్ రెడ్డి తిరుపతి
మీరు అందరు ఓటేసి
అందరూ ఓటేసి నాకు గెలిపించండి.
ఓకే.
సో ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కూడా మనతో ఉన్నారు. చెప్పండి అన్న, ఏం చెప్పండి?
గతం కానుంచి చెప్పు.
నమస్కారం సార్, నా పేరు కరుణాకర్, గౌరవ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్. నేను గత 7 సంవత్సరాల కింద నన్ను బొమ్మస్పేట ఉమ్మడి బొమ్మస్పేట మండలం ఉన్నప్పుడు నన్ను కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే గత 7 సంవత్సరాల కింద కొంతమంది టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి చేరి మమ్మల్ని ఒక కార్యకర్తకున్న విలువ మాకు లేకుండా చేశారు. కాబట్టి మాకు విలువనిచ్చే పెద్ద మనుషుల సపోర్ట్తో మేము కిష్టిబాయ్ అమ్మగారిని నిలబెట్టి మేము పోటీ భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము మాటిస్తున్నాం. మరి.